అరటికాయ వేపుడు చూపిస్తున్న ఆంధ్ర స్పెషల్, తెలంగాణలో తక్కువ చేసుకోవడం. మేమైతే ఫస్ట్ టైం చేసినాం మా ఇంట్లో, ఫస్ట్ టైం తిన్నా కూడా నేను. అసలు అరటికాయ వేపుడు చేసుకోను, తెలియని కూడా తెలియదు. ఇప్పుడు తెలంగాణలో చేస్తున్నారంట, చూడండి చూపిస్తున్నా. ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పసుపు, మిర్చి, ఆనియన్ వేసుకోవాలి. సేమ్ ఆలు ఫ్రై లానే ఉంటుందండి టేస్ట్. కొంచెం కారం ఎక్కువ వేస్తే తీయ తీయగా ఉండకుండా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఎక్కువ ఆంధ్ర స్పెషల్, తెలంగాణలో చాలా తక్కువ చేస్తారు అరటి వేపుడు. అసలు ఇప్పుడు చేస్తున్నారంటే ఒకప్పుడు లేదు కానీ ఇంకా మీకు చూపిస్తున్నా. నేను కూడా ఫస్ట్ టైం చేసిన, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఆనియన్, మిర్చి అవన్నీ మంచిగా కుకింగ్ కావాలి. చూడండి మంచిగా అవుతున్నాయి, మంచిగా గోలాలి. కరివేపాకు వేసుకోండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది కరివేపాకు వేస్తే. అవన్నీ గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోండి. ఒకసారి మంచిగా కలిపి మీరు ట్రై చేసి చూడండి అరటి వేపుడు. టేస్ట్ బాగానే ఉంది, చాలా బాగుంది టేస్ట్. మంచి కారం అవి వేసుకుంటే. నేనైతే మా కొత్త ఇంట్లో ఫస్ట్ టైం అరటి వేపుడు చేసిన. అసలు నేను తినడం కూడా ఫస్ట్ టైమే. బాగుంది, ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుంది టేస్ట్. సేమ్ ఆలు ఫ్రై లానే ఉంది. కారం వేసుకుంటే అసలు అరటి వేపుడు లాగా అనిపించలే, బాగుంది టేస్ట్. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంచెం పసుపు వేసుకోండి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఫ్రై బాగుందండి, అరటి వేపుడు ఫ్రై బాగుంది. మీరు ట్రై చేయండి, టేస్ట్ బాగుంది. కారం కొంచెం సాల్ట్ ఇట్లా కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే అరటికాయ ముక్కలు సేమ్ ఆలు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలను కూడా. మా కొత్త ఇంట్లో చేసిన కర్రీ ఇది అరటి వేపుడు. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సింపుల్ వే మెథడ్లో కర్రీ చూపిస్తున్నా, మీరు ట్రై చేయండి. నా కర్రీస్ ఎలా ఉన్నాయో, నాకైతే చాలా టేస్టీ ఉన్నాయి. మీకు ఎలా ఉన్నాయో చెప్పండి. చాలా టేస్టీ కూడా ఉంటాయి, ఎందుకంటే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి చూడండి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టద్దండి ఫ్రైకి. ఎప్పుడైనా బౌల్ పైన మూత పెట్టకండి. ఒక టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడగంటకుండా మాడకుండా ఉంటుంది. మూత పెడితే తొందర మాడుతుంది. ఫ్రైలకు ఎప్పుడు మూత పెట్టద్దు. ఒకవేళ కుకింగ్ తొందరగా కావాలి అనుకుంటే మూత పెట్టే ఉద్దేశం ఉంటే పైన ఒక ప్లేట్ తీసుకొని వాటర్ పోసి పెట్టుకోవాలి. చూడండి, ఒక దగ్గరికి వచ్చింది, ఉడికింది. ఒక టూ మినిట్స్ అలా ఉంచితే ఇప్పుడు సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుందండి, ఎందుకంటే ఇది తీయ తీయగా ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఏర్పడకుండా కారం కవర్ చేస్తుంది. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోండి. ధనియా పౌడర్, కొత్తిమీర అవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. నా దగ్గర కొత్తిమీర లేక నేను వేయలే, కానీ మీరు కొత్తిమీర వేసుకోండి, ఓకేనా. సరిపడా సాల్ట్. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సేమ్ ఆలూ ఫ్రై లానే ఉంది టేస్ట్ అయితే, నాకైతే చాలా నచ్చింది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్, మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటా. సేమ్ ఆలూ ఫ్రై లానే చూడండి, పీసెస్ కూడా అలానే కట్ చేసుకుంటే ఆలూ ఫ్రై లానే అనిపిస్తుంది, టేస్ట్ కూడా అలానే ఉంది, బాగుందండి టేస్ట్. నేను ఫస్ట్ టైం తిన్నా అరటి వేపుడు. ఎక్కువ నాకు తెలిసి అయితే ఆంధ్రాలో ఎక్కువ చేస్తారు ఈ కర్రీ. చూడండి, ఒక కర్రీ దగ్గరికి వచ్చింది కర్రీ, ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోయినట్టే కర్రీ, ఓకేనా. అయిపోయింది కర్రీ. Thank you.